వికారాబాద్ జిల్లా తాండూరులో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సయ్యద్ హబీబ్లాలా ఆధ్వర్యంలో నేడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైయస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలో ఉన్న వైఎస్ విగ్రహానికి పూలమాలలతో నాయకులు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ యువ నాయకులు మాట్లాడుతూ పేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ ప్రవేశపెట్టారని, పేదల కోసం ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేసుకునేందుకు ఆరోగ్యశ్రీని తెచ్చారని అన్నారు.
एवरीवन, आज वाई एस आर साहब का
అలాగే రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వారిని చికిత్స కోసం వన్ జీరో ఎయిట్ వాహనాన్ని ప్రవేశపెట్టారని అన్నారు.
कहना चाहता हूं कि एक ही एक बंगाल टाइगर जो कि वाई एस
ఇందిరమ్మ రాజీవ్ కాలనీలో పేదలకు ఇండ్లు ఇచ్చిన ఘనత కూడా ఆయనకే దక్కిందని తెలిపారు. ఆయన మార్గంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజల గుండెల్లో చిరకాలంగా నిలిచారని అన్నారు.
మాజీ ముఖ్యమంత్రి, బడుగు వాళ్ళ బడుగు బలహీన వర్గాల నేత.
ఈ కార్యక్రమంలో తాండూరు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సయ్యద్ హబీబ్లాలా, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, కౌన్సిలర్లు నీరజ బాలరెడ్డి, ప్రభాకర్ గౌడ్, వెంకన్న గౌడ్, నాయకులు వడ్డే శ్రీనివాస్, బాతుల వెంకటయ్య, అడ్వకేట్లు మొహమ్మద్ ఫరీద్, జిలానీ, రిజ్వానా బేగం, శ్రీకాంత్ రెడ్డి, సయ్యద్ నవాబ్, మొహమ్మద్ వాజిద్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం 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 సాధిద్దాం.
వైఎస్ రాజశేఖర నాయకత్వం, వైఎస్ జన్మదిన శుభాకాంక్షలు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి పురస్కరించుకొని పెద్దలు హబీబ్లాలా గారు, మన ప్రభాకర్ గౌడ్ గారు, మా పార్టీ అన్నదమ్ములందరూ ఇక్కడ వచ్చిన మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తూ, ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఆ రోజు ఒక వ్యక్తి కాదు, శక్తి లేక పనిచేసిండు. ఆ రోజు కొన్ని స్కీమ్స్ తెచ్చి స్టార్ట్ చేస్తే టీడీపీ అనేది నామరూపం లేకుండా పోయింది. ఆ రోజు డబుల్, ఇప్పుడు అందరు మా కార్యకర్తలు చెప్పినట్టు డబుల్ బెడ్రూమే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ ఏది పెట్టినా టీఆర్ఎస్ వచ్చి డబుల్ బెడ్రూము అల్లుడు వస్తే పండుకునికే లేదు, పండుకుంటే కాళ్ళు అందుతున్నాయని చెప్పిన కేసీఆర్ ఏం చేసిండంటే డబుల్ బెడ్రూమ్ అని స్టార్ట్ చేసి కొన్ని నిధులతో ఇంత స్లాబ్ వేసి ఇచ్చి పెట్టిన ఘనత అది కేసీఆర్కే దక్కింది. మళ్ళా మన రేవంత్ అన్న సీఎం అయ్యి యథావిధిగా రాజశేఖర రెడ్డి పరిపాలన ఎట్లా చేస్తుండో అదే విధంగా ఇంకా కొన్ని స్కీమ్స్ ఎక్కువ తెచ్చి కొన్ని స్కీమ్స్ ఎక్కువ తెచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు నిలబెడుతూ, కాంగ్రెస్ పార్టీ పేరు నిలబెడుతూ, కాంగ్రెస్ పార్టీ అంటే బీదల పార్టీ, బీదలకు ఏదన్నా పని చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పింది కానీ చేసింది ఏం లేదు. ఇప్పుడు గిట్ట వాళ్ళ నాయకులు అంటుంటారు మేమే చేసినా మేము చేసిన నిధులని. ఎప్పుడైనా ఎక్కడన్నా సందర్భం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడతాము. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు ఎట్లయితే డెవలప్ చేసిండో మన రేవంత్ రెడ్డి గారి గిట్ట సేమ్ అదే విధంగా. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పగానే మళ్ళీ తెల్లారి అయ్యేది కాదు. మనం సంవత్సరం నరలో మాకు రెండున్నర సంవత్సరాలు ఏం కానీ మేము గెలిచిన ఎంబడే చెప్పినాము, డెవలప్మెంట్ చేసి చూపిస్తామని చెప్పినాము. కొందరు డెవలప్మెంట్కు అడ్డు అడ్డుకుంటున్నారు గిట్ట ఇక్కడ జిల్లాల. ఈ ప్రెస్ వాళ్ళకి తెలుసు, సీనియర్ నాయకులకు తెలుసు, పెద్ద పెద్దలకు తెలుసు అడ్డుకుంటున్నాను. అయ్యా బాబు మీరు సహకరించండి తాండూరు గురించి, మీరు తాండూరు కొన్ని రోజులు ఏలేండ్రు, మీరు సహకరించి చూడండి మనోహర్ రెడ్డికి ఏ విధంగా తాండూరుని మారుస్తాడో చూడండి. చూసినాక మీరు మాట్లాడండి. మాకు టైం అయితే ఇవ్వండి. సంవత్సరం లోపలనే అది కాలే ఇది కాలే మేము చేసిన అంటే మీరు ఏం చేసిండ్రు? ఏమీ చేయలే. పబ్బం గడుపుతూ రియల్ ఎస్టేట్లో పోయి భూమి ల్యాండ్ మాఫియా మీద వాడి మొత్తం సత్రోలు చేసిండు. అదేది ధరణి వెబ్సైట్ పెట్టి మళ్ళీ మనం భూభారతి అని పెట్టి రైతులకి చాలా మేలు చేస్తుండు రేవంత్ అన్న. రేవంత్ అన్న అంటేనే బీదల కొరకు ప్రతి రైతుల గురించే కానీ బీదల గురించే కానీ ప్రతి కిందికెళ్ళి ఎడ్యుకేషన్ పర్పసే కానీ మెడికల్ పర్పసే కానీ ఏ విషయంలో చెప్పినా ఒక గంట రెండు గంటలు అయితే చెప్తే, కాకపోతే వీడికే చాలా టైం అయింది. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Y S R, Y S R, Y S R.
एवरीवन, आज वाई एस आर साहब का दिन है। मैं इस जन्मदिन पर कहना चाहता हूं कि एक ही एक बंगाल टाइगर जो कि वाई एस आर थे, उस पीरियड में हमने देखा है कि अपोजिशन लीडरों को ऐसा पेशाब करा देते, वो हाल थे। और इतने स्कीम्स लाए उन्होंने, अभी जैसे कि बताए हमारे प्रभाकर अन्ना बताए, हमारे काउंसलर साहब बताए, सब जने बताए, उनके इतने स्कीम्स है, वन जीरो एट से लेके हमारे जो छोटे बच्चों का हार्ट ऑपरेशन होंगे या तो ऐसे इंदिरामा कॉलोनी, राजीव कॉलोनी, ऐसे कई कॉलोनीज और फोर परसेंट मुसलमानों को दिए, सो एस सी एस टी को जो है ना हर चीज़ से आगे बढ़ाए। ऐसे गिनते गए तो यहाँ से लेके कम से कम आधा घंटा लगता बोलते गए तक। तो मैं आप लोगों से ये रिक्वेस्ट कर रहा हूँ कि जो भी वाई एस आर साहब करे वो जो है आज हमारे सी एम रेवंत रेड्डी साहब कर रहे हैं, वही स्कीम्स को जो है ना बढ़ाते हुए आगे लेके चल रहे हैं। तो आप लोगों से रिक्वेस्ट है कि आने वाले दिनों में ये जो म्युनिसिपल का म्युनिसिपल इलेक्शंस है और ज़ेड पी टी सी, एम पी टी सी ये सब है, तो आने वाले दिनों में आप लोग कांग्रेस का साथ दीजिए, क्योंकि एक ही एक एक ही एक पार्टी है, एक ही एक पार्टी है जो कि S C, S T, B C, minority हर किसी को लेके चलती है। क्योंकि हर हर जगह आप देख सकते हैं कि सबसे ज्यादा गरीबों को जो है ना इससे फायदा होता है। कांग्रेस पार्टी से सबसे ज्यादा अपने माइनॉरिटीज को, एस सी को, एस टी को, जो भी कमजोर लोग है वो लोगों को जो है ना इससे फायदा होता है। तो मैं खास करके तांडूर टाउन से रिक्वेस्ट कर रहा हूँ, आने वाले दिनों में म्युनिसिपल इलेक्शंस में काउंसलर सब सब जने ठहरने वाले, अन्ना ठहरने वाले, सब जने तकरीबन जने जो ना माइनॉरिटी से और S C, S T, B C जो जो भी ठहर रहे हैं सब जने रेडी हो जाइए, क्योंकि ऑलरेडी सर्वे भी बता रहा है कि कांग्रेस आगे जीतने वाली है। परसों ही देख सकते हैं आप अड़तालीस परसेंट माइनॉरिटी हमारे एम एल ए साहब का भी बता रहा है। तो काम सब जने मिलकर कर रहे हैं, अल्हम्दुलिल्लाह अच्छा से अच्छा काम हो रहा है कांग्रेस में। अपोजिशन लीडर कहाँ है कोई मालूम ही नहीं। आज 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 देख सकते हैं डिस्ट्रिक्ट में कोई एम एल ए जो है ना दिख रहा नहीं अपोजिशन का। क्यों? क्योंकि हर काम हो रहा है हमारे पास, कांग्रेस में हर काम कर रहे हैं, सी एम साहब होने, हमारे एम एल ए साहब होने दो, हर काम जो भी काम आप लेके जा रहे हैं बराबर करके दे रहे। जिस तरीके से आप देख सकते हैं कोई नहीं कर रहे। शाहपुर से पूरा जो है ना चिलका का काम हो गया, हैदराबाद रोड का काम हो गया, तुम्हारे कोडंगल रोड का काम चल रहा, तकरीबन पूरे काम चल रहे हैं। आप लोगों से अदबन गुजारिश है, बार बार गुजारिश यही है कि आने वाले दिनों में कांग्रेस का साथ दीजिए। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
మాజీ ముఖ్యమంత్రి, బడుగు వాళ్ళ బడుగు బలహీన వర్గాల నేత, పేదల దేవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకొని తాండూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు హబీబ్లాల ఆధ్వర్యంలో మరియు ఘనంగా మరి ఆయన జయంతి వేడుకలు రాజకీయ కల్పలో చేయడం మరి ఎంతో సంతోషకరం. ఇట్టి కార్యక్రమానికి మా మా మార్కెట్ కమిటీ చైర్మన్ బారెడ్డి గారు, మాజీ కౌన్సిలర్లు, సీనియర్ కాంగ్రెస్ నేతలు, మైనార్టీ నేతలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజశేఖర్ రెడ్డి అంటే గతంలో చంద్రబాబు తెలుగుదేశం పది సంవత్సరాలుగా తెలుగుదేశం ముఖ్యమంత్రి ఉండి అప్పుడు ఇక కాంగ్రెస్ రాదు, ఇక తెలుగుదేశమే జీవితాంతం ముఖ్య ముఖ్యమంత్రి పదవులు ఉంటామని ఆ రోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు చెబితే, మరి అలాంటి దు దురరాష్ట్ర దుత్తరాష్ట్ర పాలనలో మరి రాజశేఖర రెడ్డి ఉద్భవించి మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల మూడులో పాదయాత్ర చేసి ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేసిన గొప్ప మహానుభావుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ రోజు పాదయాత్ర చేస్తూ మరి ప్రజల సమస్యలు తెలుసుకొని మరి నీ ముఖ్యమంత్రి అయినాక అయినా వెంబడే మరి రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, ఉచిత కరెంట్ ఇస్తా అని చెప్పిండు. ఆ రోజు ఉచిత కరెంటు సంతకం పైన ఆయన మొదటి సంతకం చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి. ఆ రోజు జనంలో తీసుకుపోయి మరి ప్రజల సమస్యలు మరి ఆ చూస్తున్నాం. మరి వన్ నాట్ ఎయిట్ మరి వన్ నాట్ ఎయిట్ ఎవరు ఎక్కడైతే యాక్సిడెంట్ అయితే కూయి కూయి అని ఆ రోజు వన్ నాట్ ఎయిట్ వచ్చేది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు. అలాగే ఎంతోమంది చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు మరి హార్ట్ ఆపరేషన్, మరి ఆటో ఆరోగ్యశ్రీకి పథకం నేర్పించి హార్ట్ ఆపరేషన్ చేసిన గొప్ప మహానుభావుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర హయాంలో రాజగృహ కానీ ఇందిరమ్మ కాలనీ కానీ మరి ఆ రోజు రాజశేఖర ప్రభుత్వంలో పేదలకు ఇల్లు ఇచ్చిన గొప్ప ఘనత ఎవరు అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి రాజశేఖర రెడ్డి ఆత్మలో మరో మరో నాయకుడు ఉద్భవించాడు ఎవరంటే మరి రేవంత్ రెడ్డి గారు. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి ఏదో పాదయాత్ర చేసిండో మరి రేవంత్ రెడ్డి గారు ప్రజల సమస్యలు తెలుసుకొని మరి తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి మళ్ళీ ప్రభుత్వం తీసుకొచ్చిన గొప్ప ఘనత ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. రేవంత్ గతంలో టీఆర్ఎస్ టీఆర్ఎస్ కేసీఆర్ ఏమన్నాడంటే అరే కాంగ్రెస్ రాదా పోయి ఇక జీవితంలో లీడరే లేడు అన్నాడు. ఆ మళ్ళా మళ్ళా లీడర్ ఉద్భవించుడు. మన రాజశేఖర రెడ్డి ఆత్మ మరి రేవంత్ రెడ్డి వచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేసి మరి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఘనత రేవంత్ రెడ్డి గారి. మరి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి అయితే స్కీమ్ చేసిండో ఈరోజు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్ళకు ఉచిత కరెంటు, మహిళలకు ఫ్రీ బస్సు, మరి కరెంటు, మరి అనేక స్కీమ్లు వచ్చి మరి సన్న బియ్యం కూడా వేసిన ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారి. ఆయన నాయకత్వంలో ఈరోజు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు తాండూరు అనేక పథకాలు తీసుకొచ్చాడు. ఈరోజు తాండూరులో మరి ఎన్నో పథకాలు దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు తాండూరు నియోజకవర్గంలో చేస్తున్నాడు. ఈరోజు ఈరోజు ఎగ్జాంపుల్ చూస్తున్నాం, ఇక్కడే చిలకవాగు దాదాపు యాభై కోట్లతో వర్క్ నడుస్తున్నది. ఇలా అనేక నియోజకవర్గాలు అనేక రోడ్లు వేసిన ఘనత ఈరోజు మనోహర్ రెడ్డి గారు. ఆ మనోహర్ రెడ్డి నాయక మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాజశేఖర రూపంలో మరి అనేక కార్యక్రమాలు చేస్తూ మరి మనోహర్ రెడ్డి గారు ప్రజల మన మనలు పొందుతూ ఈరోజు నిన్న చూసాం సర్వేలో మరి మనోహర్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారన్నారు. ఎందుకంటే మనోహర్ రెడ్డి గారు అభివృద్ధి చూసి ఈరోజు సర్వేలు ప్రజలందరూ పండు పదాలుగా భ్రమపడుతున్నారు, మళ్ళీ మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలుస్తారని చెప్పేసి. అలాంటి నాయకుడు మనోహర్ రెడ్డి గారు. మరి అలాగే తాడు ప్రజలలో మరి అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తున్న మనోహర్ రెడ్డి గారు చూస్తున్నాం. మరి ఆ రోజు ఇందిరాబాయిలు ఇచ్చారు, ఈ రోజు కూడా ఇందిరాబాయిలు మరి ప్రజల పేద ప్రజలకు ఐదు లక్షల లోన్ రూపాయలు ఇచ్చి మరి పేద ప్రజలకు ఇల్లు ఇస్తున్న ఘనత ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మనోహర్ రెడ్డి గారు దక్కిందా తెలుసు. ఆగవచ్చిన పెద్దలందరికీ తెలుస్తారు. Thank you.
Seventy six जन्मदिन वाई एस रेड्डी साहब का बनाया जा रहा है।
हिंदुस्तान में राजशेखर रेड्डी साहब का जन्म उन्नीस सौ उनचास में कड़पा जिला में हुआ था। उसके बाद हमारे राजशेखर रेड्डी साहब चार बार एम एल ए बने और पांच बार एम पी बनकर देश में देश में एक मिसाल कायम की है। जब राजशेखर रेड्डी साहब जब हिंदुस्तान में, जब तेलंगाना में, जब आंध्र प्रदेश तो एक था, उस टाइम पर उन्होंने दो हज़ार चार में पाद यात्रा कर कर हिंदुस्तान में मिसाल कायम की। उस पाद यात्रा करने के बाद उन्होंने सी एम बने हैं और हिंदुस्तान में एक मिसाल कायम करे हैं। और हिंदुस्तान में जब सी एम बनने के बाद हमारे राजशेखर रेड्डी साहब जो स्कीम्स लाए हैं वो काबिल तारीफ है। वन जीरो एट एम्बुलेंस एक ऐसा एम्बुलेंस था जिसका इंसान, जो गरीब इंसान कहीं भी अगर प्रॉब्लम हुआ, कुछ सेहत खराबी, तो उस एम्बुलेंस जाकर उस गरीब की मदद कर कर उसकी जान बचाई थी। उसके बाद हमारे सी एम ने आरोग्यश्री लाकर एक हिंदुस्तान में ऐसा मिसाल कायम की जो गरीब आदमी जो कॉर्पोरेट हॉस्पिटल में इलाज नहीं कर सकता, जो पैसे नहीं लगा सकता, उस गरीब आदमी के लिए दिल की धड़कन बनकर राजशेखर ने नाम कमाया है। और हर गरीब के दिल में, हर गरीब के घर में राजशेखर साहब की फोटो है। राजशेखर साहब ऐसे सी एम थे, हिंदुस्तान में आज तक सी एम नहीं आया। राजशेखर साहब के इतने स्कीम्स लाकर हिंदुस्तान में मिसाल कायम की है। आज जो मुझे मौका दिया है बात करने का, तमाम कांग्रेस।
ఈరోజు వైఎస్ఆర్ జయంతి డెబ్బై ఆరో జన్మదినం సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన చేసిన సేవలు ప్రజల మనసులో ఎల్లవేళలా ఎప్పటికీ నిలిచిపోయి లక్షల లక్షల ఇల్లు ఆయన ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు నిర్మాణం కూడా మేమే చేపట్టినాం. ఆయన ఓపెనింగ్కు రావడం ఉంటే అక్కడ నల్ల మళ్ళీ అడవుల్లో రచ్చబండ కార్యక్రమం ప్రోగ్రాం కానీ వెళ్ళి ఆయన మరణించడం చాలా బాధాకరం. కాబట్టి ఆయన ఆత్మకు శాంతించాలి. ఆయన ఆశయాలను ప్రస్తుతం మన ఎమ్మెల్యే గారు ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ కాలనీకి కలర్లు వేయడం, సీసీ రోడ్లు వేయడం, పార్కులు కట్టడం, డ్రైనేజీలు కట్టడం, ఇప్పటిదాకా మూడు నాలుగు కోట్ల రూపాయలు ఇదే కాలనీకి కేటాయించడం జరిగింది. కావున ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై.
జన్మించి ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాలు అయిపోయింది చనిపోయి. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను దేశానికి, రాష్ట్రానికి చాలా వెన్నెముక లాంటివి. ఎందుకంటే రాజీవ్ కాలనీ, ఇందిరమ్మ కాలనీ రాష్ట్రం లోపల ఎక్కడెక్కడైతే కాలనీస్ ఉన్నాయో స్టార్ట్ చేసి కట్టించిన ఘనత అతనికే చెందినది. మరియు ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ బలహీన బీద ప్రజల కోసం ప్రతి అణువున అణువున ఆలోచించి ఎట్లా డెవలప్ అవుతారు, ఎట్లా అవుతారు సంక్షేమాలు కొట్లాడి మన సీఎం ప్రైమ్ మినిస్టర్ గారు పోయి కొట్లాడి ఆ శాఖలను ఏర్పరిచి అక్కడ దగ్గరుండి అన్ని అమలు చేస్తాడు. చేసి ఆయన ఆధ్వర్యం లోపల సీఎం ఉన్న అప్పుడు ఆధ్వర్యం లోపల రాష్ట్రం లోపల ఆంధ్ర రాష్ట్రం ఉండే, ఏపీ తెలంగాణ ఏపీ ఉండే. కాబట్టి అన్ని జిల్లాలకు సంబంధించిన క్వార్టర్స్ కానీ శాఖలు కానీ అన్ని ఏర్పాటు చేసి ప్రతి అడుగున విద్య ఆరోగ్యపరంగా చూస్తే వన్ నాట్ ఫోర్ ప్రజల కోసం ఎక్కడైనా ఏమైనా జరిగిందంటే స్పాట్ల గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఏదైనా అందుబాటులో ఉన్న దానికి చేర్చడానికి సౌకర్యాలు, అంబులెన్స్ లాంటి చాలా పథకాలను వైఎస్ఆర్ అమలు చేశారు. అతని ఆదేశాలు తీసుకొని అతని అనుచరులు నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ చిన్న.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇంకా కొన్ని రోజులు బతికి ఉంటే ఆయన ప్రధానమంత్రి అయ్యేవాడు. ఎందుకంటే ఆయన చేసినటువంటి పాదయాత్ర, ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి ప్రధానమంత్రి చేసే ఆలోచన ఉంది. దురదృష్టవశాత్తు తాండూరుకి వచ్చే క్రమంలోనే ఆయన చనిపోయాడు. పాప ఓపెనింగ్ ఉంటే తాండూరులో తాండూరులోనే ఓపెనింగ్ రావడం ఉండే ఆయన విపరీతమైన వర్షం వల్ల ఆయన ఒక హెలికాప్టర్ కుప్పకూలి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ముస్లింలకు నాలుగు శాతం నాలుగు శాతం రిజర్వేషన్లు కానీ, వన్ జీరో ఫోర్ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఆయన చనిపోలేడు, అందరి ఉదయాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని తెలియజేసుకుంటూ నాకు అవకాశం.
మహానేత, ప్రజా నిరుపేదల పేద గుండెలో నిలిచిన మన వైఎస్ఆర్ గారు జీవితం మొత్తం నిలిచినట్ల అటువంటి గొప్ప సంక్షేమాలు తెచ్చి పేదలకు, నిరుపేదలకు మంచి ఇల్లు కట్టి ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈ డెవలప్మెంట్ జరిగింది. మరి పది ఏళ్ళలో ఈ కనీసం ఈ మా రాజేంద్రమ్మ కాలనీకి పది ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కనీసం సౌకర్యం కూడా కల్పని పాలన సాగింది. ప్రస్తుతం అయితే మా గౌరవ మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ విధంగా తెల్లగా మెరుస్తున్నాయి మా ఇందిరమ్మ కాలనీ. అన్ని రకాలుగా ఎంతో డెవలప్ జరుగుతుంది. సీసీ రోడ్లు కానీ పెద్ద మేజర్ ప్రాబ్లం ఉండే ఇక్కడ మురుగు మురుగు కాలువలు అలాంటి అన్ని మంచి డెవలప్ జరుగుతుంది. ఈ విధంగా గత కాంగ్రెస్ పాలనలో జరిగింది అభివృద్ధి. మరి నిరుపేదలకు అభివృద్ధి చేస్తుందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే తప్ప మనకు యా ప్రభుత్వం చేయదు. అందుకే మా గౌరవ మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత డెవలప్ చేసినందుకు మనోహర్ రెడ్డి గారికి నేను అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వైఎస్ఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
लाला साहब टाउन प्रेसिडेंट और मार्केट चेयरमैन बालरडियाना, एक्स उर्दू घर चेयरमैन नवाज साहब, जिलानी भाई और हमारे तमाम कांग्रेस पार्टी के वेंकन्ना गौड़ और Nirjala Balareddy madam, councillor, senior leader और वार्ड इंचार्ज पार्टी के आज यहाँ इंदिरम्मा कॉलोनी में जमा होने का मकसद यही था कि साबिका सी एम वाई एस राजशेखर रेड्डी साहब की याद में उनके जन्मदिन के मौके पर तमाम पार्टी के लोग खुशी का इजहार उनके स्टैचू के पास आकर गुलपोशी के साथ किए हैं। उनको याद इस वजह से कर रहे हैं कि उनके कांग्रेस पार्टी में सी एम रहने के बाद बेहतर से बेहतर, अच्छे से अच्छे काम और डेवलपमेंट जो हुआ है कांग्रेस पार्टी में, जैसे कि आंध्र प्रदेश और तेलंगाना एक जगह था तो उस वक्त इंदिरम्मा राजीव कॉलोनी जो आपके सामने ये मकाना नज़र आ रहे हैं, ये वाई एस राजशेखर रेड्डी साहब के पीरियड में बनकर सबको दिया गया, जिसमें हर गांव शहर में जो ऐसे ही डेवलपमेंट करके इंदिरम्मा और राजू कॉलोनी के घर दिए गए। एक वक्त ऐसा था कि रोड पे एक्सीडेंट होता था तो पुलिस पंचनामा करे तक कोई नहीं उठाते थे, बाद खुद डेड बॉडी या डेड होकर कैंडिडेट हॉस्पिटल को जाते थे। तो वाई एस राजशेखर रेड्डी साहब एक सोचे कि एक वन जीरो एट क्यों ना हम एक लॉन्च करें जिसमें देखते ही इमरजेंसी में कोई भी कॉल करे तो आके वो पेशेंट को ले जाके एडमिट करे और कईयों ऐसे ज़िंदगियाँ और कईयों जाना बचे, जिससे हमारे हिंदुस्तान में कईयों स्टेटों में एक्सीडेंट होते हैं, रोडों पे मर जाते हैं, मगर हमारे तेलंगाना और आंध्र प्रदेश में खूबी है कि इमीडिएटली जो है ना वन जीरो एट आके हॉस्पिटल को ले जाके बहुत बेहतर इलाज भी गवर्नमेंट के तरफ से करके उनके ज़िंदगियाँ बाकी थे। और उसी तरीके से जो चार परसेंट रिजर्वेशन था माइनॉरिटीज़ को वाई एस राजशेखर रेड्डी साहब के पीरियड में था, जो कईयों ऐसे माइनॉरिटीज़ जो यंगस्टर और नौजवान जो थे जॉब्स हासिल करे और डेवलपमेंट करके आज कईयों मुकामात पे है, तो कांग्रेस पार्टी के चार परसेंट रिजर्वेशन की वजह से और काफ़ी अच्छे काम जैसे रियल इस्टेट का डेवलपमेंट और अच्छे अच्छे स्कीम्स जो वाई एस राजशेखर रेड्डी साहब के हाथ पे हुए हैं, हम उनकी याद पर यहाँ जमा हुए हैं। तमाम मैं लीडर्स का, कांग्रेस पार्टी के जिम्मेदारों का और हमारे सोशल मीडिया और प्रेस वालों का शुक्रिया अदा करता हूँ। मैं मौका देने।
ఈరోజు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వచ్చిన పెద్దలందరినీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం మనం, మన వైఎస్ఆర్ చేసిన పథకాలే ఇంకా మెరుగుపరిచి మన రేవంత్ రెడ్డి సార్ గిట్టంగా మంచి ఆలోచనలతో వైఎస్ఆర్ గారి ఆశయాలను సాధి సాధించడానికి ఈరోజు మన తెలంగాణలో ప్రభుత్వం వచ్చింది అంటే గిట్టంగా మన రాజశేఖర రెడ్డి పుణ్యమే. ఎందుకంటే మన బీదోళ్లకు చేసిన సహాయాలు కాంగ్రెస్ పార్టీని ఇప్పటి వరకు గిట్టంగా గుర్తుపెట్టుకొని మన తెలంగాణలో మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. అదేవిధంగా మన రేవంత్ రెడ్డి సార్ గిట్టంగా రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాల కన్నా ఇంకా మెరుగుపరిచి దాన్ని ఇంకా బీదోళ్లకు అందేటట్ల అన్ని పథకాలు అమలయ్యేటట్లా చూస్తున్నారు. మన రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు మరవలేకుండా మనం గిట్టంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని పెద్దలు అవకాశం ఇచ్చినందుకు.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్.
ఆశయాలని నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.